లుక్ బ్యూటిఫుల్ అసలు థ్యాంక్ యూ నమస్కారం ఈరోజు ఇక్కడ ఉన్న అందరికీ చాలా థ్యాంక్స్ ఆఫ్టర్ అ లాంగ్ టైం నా తెలుగు ఆడియన్స్ ముందు నిలబడటం నాకు చాలా స్పెషల్ ఇక్కడ ఉన్న వామ్ కల్చర్ అండ్ స్టోరీస్ని సెలబ్రేట్ చేసి దీస్ ఆర్ సంథింగ్స్ ఐ రియలీ అడ్మయో అండ్ ఐ జస్ట్ వన్ కీప్ మేకింగ్ యూ ప్రౌడ్ థ్యాంక్ యూ ఫర్ ఆల్ ద లవ్ దట్ యువ్ గివెన్ మీ It was an honor working with you, Gunashekar Garu. And it's just so beautiful. I want to mention that the whole family came together towards a creative cause. And it was so wholesome to see that. And um, we've got a wonderful team. I had so much fun performing with you. And yeah, I just hope this connects with the audience. It's a very important story. Thank you. Thank you so much, Sarah. Now, your time to say, like, a euphoria moment. ఫర్ యూ అంటే ఏం చెప్తారు రైట్ నా రైట్ నా ప్లీజ్ ఐ థాట్ లైక్ దురేందర్ చెప్తారేమో అని అనుకున్నాను నేను ఐ ఫీల్ యూ ఫర్ యా ఆల్ ది టైమ్ ద వే ఈ స్టార్టెడ్ లైక్ ఫస్ట్ రాగానే తను తెలుగులో మాట్లాడడం జరిగింది అయితే ద సేమ్ టైం పర్ఫెక్ట్ గా ప్రొనౌన్స్ చేయడం జరిగింది ప్రతి వర్డ్ కూడా కైసర్ హౌ रियली ओके చక్కగా నేర్చుకొని అన్ని స్పష్టంగా తనే చెప్పింది ఓకే సో ఆఫ్టర్ దురేందర్ లైక్ ఇక్కడ తెలుగులో చాలా మంది ఫ్యాన్స్ వచ్చేశారు మీకు అండ్ టాలీవుడ్ లో ఉన్నాం కాబట్టి మనం సో ఐ జస్ట్ వాంటెడ్ టు ఆస్క్ యు వన్ క్వశ్చన్ లైక్ హూస్ యువర్ ఫేవరెట్ యాక్టర్ టాలీవుడ్ నుంచి అంటే ఏం చెప్తారు బికాజ్ రణవీర్ ఇస్ మై ఫేవరెట్ ఆఫ్ కోర్స్ అందరి ఫేవరెట్ ఇన్ టాలీవుడ్ అంటే um देयर इज मेनी आई कांट బట్ రైట్ నా ఐ రిలీ లైక్ విజయ్ దేవర్కొండీ అమేజింగ్ సో అండ్ అలాగే భూమిక మ్యామ్ ఐ థాట్ లైక్ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ విత్ దిస్ ఎక్స్పీరియన్స్ దిస్ బ్యూటిఫుల్ భూమిక మ్యామ్తో వర్క్ చేస్తున్నప్పుడు ఎలా అనిపించింది వాట్ వాజ్ యువర్ ప్రొఫెషనలీ వీ డింగ్ గెట్ టు స్పెండ్ సో మచ్ టైమ్ వీ హెంట్ బీన్ ఏబుల్ టు బట్ పర్సనలీ ఐ థింక్ షీఈ్ సచ్ అూటిఫుల్ హ్యూమెన్ అండ్ సచ్ అ గుడ్ మదర్ యాజ్ హైవ్ నోటిస్ట్ అండ్ యా ఐ మీన్ వట్ ఎవర్ ఐవ్ స్పోకన్ టు హర్ షీఈస్ జస్ట్ అ వెరీ గుడ్ హ్యూమెన్ ఐ ఫీల్ థ్యాంక్ యూ సారా థ్యాంక్ యూ సో మచ్ అండ్ విష్ యూ గుడ్ లక్ మీకు ఇలాంటి యూఫోరియా మూమెంట్స్ మరిన్ని రావాలని మజబూత్గా కోరుకుంటున్నాము లైఫ్ అంతా అవే ఉండాలని కోరుకుంటున్నాము నా భూమిక గారు సో ద బ్యూటిఫుల్ భూమిక గారు థ్యాంక్ యూ అందరికీ నమస్కారం